Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Friends, ఇప్పుడు మనము RKP ఏరియా హాస్పిటల్ సందర్శనలో భాగంగా చాలా అధునాతనమైన ఆపరేషన్ థియేటర్కు మనం వెళ్తున్నాం. మనతో పాటు మన అడిషనల్ సీఎంఓ గారు ఉన్నారు. అది చాలా మన అదృష్టం. మనకు ఆపరేషన్ థియేటర్ నుంచి వీరు మరి సంపూర్ణంగా మనకు వివరణ తెలియజేస్తారు. మేడం, తెలియజేస్తారా?
తప్పనిసరిగా.
ఓకే అండి. మేడం, ఇప్పుడు థియేటర్ వాళ్ళ ఎంతమంది ఉంటారు మేడం?
థియేటర్లో ముగ్గురు ఎనస్థిస్టులు, ఒక ఆర్థో సర్జన్ ఉన్నారు, డాక్టర్ సమీరా, జనరల్ సర్జన్ శ్రీకాంత్ సార్ ఉన్నారు, గైనకాలజిస్టులు డాక్టర్ లలిత అండ్ డాక్టర్ హరిత ఇద్దరు ఉన్నారు.
ఓకే. అచ్చా అచ్చా ఆహా. అచ్చా అచ్చా అచ్చా. అచ్చా అచ్చా అచ్చా.
ఆఫ్థాల్మాలజిస్ట్ డాక్టర్ సునీల్ ఉన్నారు.
ఆహా.
ప్రస్తుతం ఈ సర్వీసెస్ మనకి రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఈ నాలుగు
అవును మేడం, ఎందుకంటే అసలు ఆపరేషన్లు అంటే భయపడే పరిస్థితి నుంచి ఇక్కడ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అదే వీళ్ళు పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారు. సర్జరీస్ లోపల జరుగుతున్న పేషెంట్ అటెండర్స్, ఇవాళ సర్జరీస్ అయితేనే వాళ్ళ పేషెంట్ అటెండర్స్.
అచ్చా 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 అచ్చా. ఓకే ఓకే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఆపరేషన్ థియేటర్లో ఉన్నాము. ఈ థియేటర్కి సంబంధించిన చీఫ్ ఎనెస్థీషియా సార్ మన దగ్గర ఉన్నారు. Sir, good morning.
Good morning అండి.
బాగున్నారా సార్? మీ సర్వీసెస్ ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటున్నాయని మాకు తెలిసింది. ఈ క్రమంలో మరి మీరు రోగుల పట్ల ఎలా వ్యవహరిస్తున్నారు, ఎటువంటి ఆపరేషన్స్ చేస్తున్నారు అనే విషయాలు కొద్దిగా మా వ్యూయర్స్కు అలాగే సింగరేనియన్స్కు తెలియజేయండి ప్లీజ్.
ఇది సింగరేణి హాస్పిటల్స్లో ఇది one of the best anaesthesia అంటే ఆపరేషన్ థియేటర్.
ఓకే
ఈ థియేటర్లో అన్ని రకాల ఆపరేషన్స్ జరుగుతూ ఉంటాయి.
ఓకే
ఇక్కడ వచ్చేసి మేము ముగ్గురం అనస్థటిస్టులు ఉన్నాము.
సార్.
కొలీగ్ అనస్థటిస్ట్ మధుకర్,
అచ్చా సార్.
మైత్రి.
గుడ్ మార్నింగ్ అండి.
సో ఇక్కడ అన్ని రకాల ఆపరేషన్స్ అవుతాయి.
Okay.
General surgical, gynaecological, orthopaedic and ophthal, ENT, ఈ ఆపరేషన్స్
అంటే దాదాపు అన్ని రకాల సర్జరీలు జరుగుతాయి మన దగ్గర.
జరుగుతాయి. ఈరోజు కూడా ఒక సర్జికల్ కేసు అయింది. హెర్నియా ప్లాస్టీ అయింది. సర్జన్ సార్ చేశారు. సర్జన్ సార్ చూడండి, ఇప్పుడే అయిపోయింది.
Sir, congrats sir.
ఆ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఆర్థో కేసు పెట్టుకుంటున్నాం లోపల.
సార్.
ఇక్కడ మూడు థియేటర్స్ ఉన్నాయండి. ఒకటి A theatre, B theatre and emergency theatre. Emergency థియేటర్లో ఏదైనా emergency cases A theatre, B theatre fumigation పెట్టినప్పుడు దాంట్లో చేస్తూ ఉంటాము ఆపరేషన్స్.
అచ్చా
మన దగ్గర సియాము, వర్క్ స్టేషన్ అన్ని లేటెస్ట్ ఉన్నాయి.
సార్.
ఆ తర్వాత ఇంకా మేము ఓటీని తరోగా స్టెరైల్ డిస్ఇన్ఫెక్ట్ చేయడానికి వారానికి 2 సార్లు ఫ్యూమిగేషన్ చేస్తాము తరోగా.
వావ్.
అండ్ then ఇంకా 3-4 మంత్స్కి ఒకసారి కల్చర్ సెన్సిటివిటీ కూడా చేస్తాం.
అంటే ఏంటి సార్?
కల్చర్ సెన్సిటివిటీ అంటే ఏదైనా ఇన్ఫెక్టివ్ ఆర్గానిజమ్స్ ఉన్నాయా, మైక్రోబ్స్ ఇట్లాంటివి, ఏరోబ్స్, ఎనరోబ్స్, పెథోజెనిక్ బ్యాక్టీరియా ఏదైనా ఉన్నదా అని తెలుసుకోవడానికి.
అచ్చా.
అంటే ఈవెన్ దో ఫ్యూమిగేషన్ చేసినా కూడా ఏదైనా సర్ఫేస్లో ఎక్కడైనా ఉన్నా కూడా అది డిటెక్ట్ అవుతుంది అన్నట్టు కల్చర్ సెన్సిటివిటీ ద్వారా.
అచ్చా అచ్చా అచ్చా.
Because swabs అన్ని ప్లేసెస్ నుంచి తీస్తాం కాబట్టి థియేటర్లో మనకు తెలుస్తుంది.
ఓకే
So what we do is maximum theatre స్టెరైల్గా ఉంచాలి.
ఓకే ఓకే
వచ్చిన పేషెంట్స్కి మంచి జరిగి హ్యాపీగా వాళ్ళు వెళ్ళాలి.
వెళ్ళాలి. ఎస్ ఎస్.
ఎందుకంటే పోస్ట్ ఆప్ ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివి రాకుండా. పోస్ట్ ఆప్ ఇన్ఫెక్షన్ అనేది చాలా బాధాకరము, చాలా ఇబ్బందిగా ఉంటుంది పేషెంట్.
అవును అవును.
కాబట్టి అట్లాంటి ఇబ్బంది రాకుండా మేము మ్యాక్సిమం చేస్తాము. బై గాడ్స్ గ్రేస్ ఇప్పటిదాకా అందరూ కూడా హ్యాపీగా పేషెంట్స్ వెళ్ళారు.
ఓకే సార్, ఒకసారి మీ థియేటర్ చూపిస్తారా?
షూర్ అండి. ఇక్కడ సిస్టర్ ఫ్లారెన్స్ అండి, senior sister.
Okay, good morning అమ్మా.
తర్వాత బ్రదరు, ఇంకో సిస్టరు, చీఫ్ టెక్నీషియను, వీళ్ళందరూ ఉన్నారు. Ward assistants definite అందరు చూపిస్తాను థియేటర్ వెళ్ళండి.
Good morning all of you. Okay sure please. మీ పేరేంటండి?
ప్రమీల.
ప్రమీల గారు, ఇప్పుడు ఆపరేషన్కి సిద్ధమై వెళ్తున్నారు కదా, అసలు మీకేం జరిగింది?
రైల్వే స్టేషన్లకు ఊరికి పోతానని పోయినా, స్టేషన్లో టికెట్ తీసుకున్నా, వెనుకకు మారిన, ఆడ నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళల్లో కాలు జారింది, పడిపోయిన అక్కడనే.
అచ్చా. ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
ఇక అందరూ మంచిగా చేసి లావట్టిర్రు. ఈ చీర కొంగు చింపి దీనికి కట్టి తీసుకొచ్చిర్రు ఇంటికి. ఇంటికంచెలి హాస్పిటల్కి వచ్చి జాయిన్ అయిన కంచెలి వీళ్ళు చూసుకుంటారు,
మరి ఇక్కడ డాక్టర్లు మంచిగా చూసుకున్నారా?
మంచిగానే చూసుకుంటారు,
ఇప్పుడు ఆపరేషన్ అంటే ఏం భయం లేదుగా?
ఏం లేదు.
ఎందుకంటే మన ఏరియా ఆసుపత్రుల్లో, సింగరేణి ఆసుపత్రుల్లో చిన్నపిల్లలాగా చూసుకుంటారు, మంచి చికిత్సలు అందిస్తారు.
ఇది మొదటి సంది కన్న తల్లే.
ఓకే ఓకే అమ్మ, తొందర మంచిగా రావాలని మా కోరిక. ఓకే
Thank you.
Only మేము నర్సెస్ ఇక్కడ.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూసిన పేషెంట్ను మరి థియేటర్కి తీసుకెళ్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అవకాశం ఉంటే మనం కూడా వెళ్ళాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఆపరేషన్ థియేటర్కి వెళ్ళాలి అంటే మనకు కూడా మరి ఆపరేషన్ థియేటర్కి సంబంధించిన డ్రెస్ వేశారు, వైట్ డ్రెస్ చూస్తున్నారు కదా.
ఇదే కదా. ఓకే అంటే ఫ్రెండ్స్, మనం ఆపరేషన్ థియేటర్లకు ఎంటర్ అవుతున్నాము. No entry beyond without OT uniform. అంటే మనకి ఇప్పుడు చూసారుగా యూనిఫామ్ ఇచ్చారు, యూనిఫామ్తో లోపలికి వెళ్తున్నాం. కమాన్.
నేను థియేటర్ అసిస్టెంట్, తిరుపతి నా పేరు. అది ఏ థియేటర్, ఇది బి థియేటర్.
అచ్చా అచ్చా అచ్చా
ఇది వాష్రూము, ఇది కూడా వాష్రూమ్, స్క్రబ్ రూమ్స్.
అచ్చా, ఆహా, అచ్చా. అంటే సర్జరీ అయినాక వచ్చి హ్యాండ్ వాష్ చేసుకుంటారా?
చేతులు ముందు తర్వాత.
ఇప్పుడు మొదటి మనం దాంట్లోకి దేంట్లోకి వెళ్దాం?
ఏళ్ళకు పోదాం, పేషెంట్ ఉన్నాడు.
Okay, right.
తీసుకో.
ఒక ఫ్రెండ్స్, మనం ఇప్పుడు థియేటర్లోకి వచ్చాము. చాలా హైజెనిక్గా, నీట్గా, చాలా అద్భుతమైన రీతిలో ఇక్కడ ఏర్పాటు చేసినట్టు మనకు కనబడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక పేషెంట్ను మరి సర్జరీకి సిద్ధంగా చేస్తున్నట్టు మనకు కనబడుతుంది. మరి ఈ సర్జరీకి సంబంధించిన డాక్టర్ను కూడా మనం ఒకసారి కలిసి వివరాలు తెలుసుకుందాము. ఆపరేషన్ అనగానే ఫస్ట్ ఎన్ఎస్థీషియా అంటే మత్తు మందు డాక్టరు ప్రాముఖ్యత ఎంతో ఉంటుంది. మరి డాక్టర్ని అడిగి వివరాలు తెలుసుకుందాము. గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Sir, ఇక్కడ ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
ఆమెకి రేడియస్ అల్నా అని ఎముకలు ఉంటాయి కదా, రేడియస్, డిస్టల్ రేడియస్ అక్కడ పడింది తను.
ఓకే. అచ్చా,
పడితే అక్కడ మనం చేయికి మత్తు ఇస్తున్నాం, చేయి మందమే, చేయి మందమే మత్తు ఇస్తున్నాం.
చెయ్యి మందమేనా? అంటే చెయ్యి మందం.
దాన్ని బ్లాక్ అంటాం.
అచ్చా అచ్చా అచ్చా. ఒక్కొక్కసారి బాడీ అంతా ఇస్తారు కదండి, దేనికి అది?
ఇది రాకపోతే బాడీ అంతా ఇస్తాం మొత్తం.
అచ్చా అచ్చా అచ్చా. అంటే తనకు మిగతా స్పర్శ తెలుస్తుంటుంది కానీ.
తెలుస్తుంటుంది, కాన్షియస్ ఉంటారు.
Okay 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 okay. ఇప్పుడు దీన్ని సర్జరీ చేయాల్సింది ఎవరు? ఆర్థో గారా?
సర్జన్ గారు అది.
అచ్చా, మేడం గారితో మాట్లాడతామండి.
ఓకేనండి, thank you.
అమ్మ గుడ్ మార్నింగ్.
Good morning.
అమ్మ, మీతోనే నిన్న మాట్లాడిన దాన్ని బట్టి సర్జరీల విషయం చెప్పారు కదా.
అవును,
ప్రస్తుతము ఈ పేషెంట్కి మీరు ఏ సర్జరీ చేస్తున్నారమ్మా?
ఈమెకి రేడియస్ అనే ఒక బొక్క ఇరిగింది, చేయిలో మణికట్టు దగ్గర ఇరిగింది, కింద పడి ఇరిగింది.
ఎక్కడ ఉంటుంది అది? చేతికి? ఆహా ఆహా.
దానికి ఇప్పుడు సర్జరీ చేసి ప్లేట్ వేస్తాం.
అచ్చా అచ్చా. ప్లేట్లు వేస్తారా? అంటే ప్లేట్లు మళ్ళీ రిమూవ్ చేస్తారమ్మా?
2 years తర్వాత, ఇప్పుడు కాదు.
2 years తర్వాత. అదే కొన్ని సర్జరీలో మరి రిమూవ్ చేయకుండా అలాగే ఉంచుతారని తెలిసింది.
అంటే అది పేషెంట్ బట్టి, అతికితే తీసేస్తాము, తీపిచ్చేసుకోవచ్చు. ఒకవేళ సపోర్ట్ అవసరము అంటే అట్లనే పెట్టేస్తాము.
అచ్చా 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 అచ్చా. అంటే ఈ సందర్భంలో పేషెంట్లు కాన్షియస్లో ఉంటారని ఇప్పుడు మన ఎనస్థీషియా గారు చెప్పారు.
పేషెంట్ కాన్షియసే ఉంటుంది, తెలుస్తుంటుంది ఆమెకి.
అంటే ఇటువంటి సందర్భం వారు ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పిస్తారా మరి?
నొప్పి మాత్రం తెలియదు. లేదండి, చాలా వరకు అయితే బాగానే ఉంటారు పేషెంట్స్.
అంతేనా?
ఎవరన్నా ఉంటే కనుక అది కూడా మేనేజ్ చేస్తారు అనస్థీషియా ట్రీట్మెంట్.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు సర్జరీ అయ్యేంత వరకు అనస్థీషియా గారు ఉంటారు ఇక్కడే?
ఎప్పుడు ఉంటారు కంప్లీట్.
అచ్చా అచ్చా అచ్చా.
పేషెంట్ బయటకు షిఫ్ట్ అయ్యే వరకు అనస్థీషియా టీం చూసుకుంటారు.
అచ్చా అచ్చా. ఒక ఫ్రెండ్ చూస్తున్నాం కదా, ఒక అద్భుతమైన రీతిలో మనం సింగరేణి రామకృష్ణపూర్ ఏరియా హాస్పిటల్లో ఒక చేతి ఎముకకు సంబంధించిన సర్జరీకి సంబంధించిన విషయాన్ని మనము ఇప్పుడు ఆర్థో సర్జన్ గారి ద్వారా అలాగే ఎనస్థీషియా గారి ద్వారా తెలుసుకున్నాము. ఇది చూసి మన సింగరేణి కార్మికులు కానీ కార్మిక కుటుంబ సభ్యులు కానీ వీరందరూ కూడా మరి సింగరేణి ఆసుపత్రులు అంటే ఏదో పారాసెటమాల్ గోళీలు ఇచ్చి పంపించటం కాకుండా అన్ని విధాల అద్భుతమైన రీతిలో చికిత్సలు అందిస్తూ శస్త్రచికిత్సలు కూడా చేస్తున్నారు అనే విషయం మీ అందరికి తెలియాలనే ఉద్దేశంతోనే ఈ ఏర్పాటు చేశాము. మరి దీనికి సహకరించిన ఏసీఎంఓ గారికి అలాగే ఉన్న థియేటర్ సిబ్బంది కూడా మనం ప్రత్యేకమైన గ్రీటింగ్స్ తెలియజేస్తూ, అలాగే ప్రత్యేకంగా మన ఆర్థో సర్జన్ గారికి ఎనస్థీషియల్ గారికి కూడా మనం గ్రీటింగ్ తెలియజేద్దాం. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ లైటింగ్ సిస్టమ్ కానీ హైజెనిక్ సెంట్రల్ ఏసీతోని చాలా ఒక అద్భుతమైన రీతిలో మనకు థియేటర్ కాంప్లెక్స్ కనబడుతుంది. ఏ థియేటర్లో ఉన్నాం మనము, నెక్స్ట్ బి థియేటర్ కూడా వెళ్దాము. ఎందుకంటే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఇక్కడ చికిత్స అందిస్తున్నట్టు, ఆపరేషన్ చేస్తున్నట్టు తెలిసింది. ఓకే, అందరికీ ఒకసారి మనం thanks చెప్తూ బి థియేటర్కి వెళ్దాం. Okay, come on. Okay sir, thank.
నా పేరు ఫ్లారెన్స్ అండి. ఇక్కడ గత 24 ఇయర్స్ నుండి నేను సర్వీస్లో ఉన్నా ఈ ఓటీలో. ఇది మా థియేటర్ అండి. అది ఏఓటీ, మీరు ఇందాక చూసారు కదా, ఆర్థో కేసెస్, సర్జికల్ కేసెస్ జరుగుతాయి. ఇది బీఓటీ అండి.
దీంట్లో ఏం చేస్తారమ్మా?
దీంట్లో మెయిన్గా ఆప్థల్మిక్ కేసెస్, ఈఎన్టీ, తర్వాత గైనిక్ కేసెస్, మైనర్ కేసెస్ ఏమైనా ఉన్నా కూడా ఇందులో చేస్తూ ఉంటాము.
అచ్చా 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 అచ్చా
ఇది ఓన్లీ మేము స్పెషల్గా ఆప్థాల్మిక్ కేసెస్ కోసము ఎక్కువ వాడుతూ ఉంటాము. అవి రెండు ఆప్థాల్మిక్ ఇన్స్ట్రుమెంట్స్, అవి మైక్రోస్కోప్లు.
అచ్చా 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 అచ్చా
అది ఫాకో మిషన్ అని 30 lakhs పైన ఉంటుంది దీని కాస్ట్.
అచ్చా అచ్చా అచ్చా. దేనికమ్మా ఇది?
ఇది సర్జరీ చేయడానికి చాలా చిన్న ఇన్సిషన్ తోటి ఆప్థాల్మిక్ కేసు సర్జరీ చేయడానికి వాడతారు.
అంటే కంటి సర్జన్. అచ్చా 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 ఆహా, అచ్చా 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 అచ్చా.
దాంట్లో ఇంకా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, కిట్ అదంతా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
మేము ఇట్లా స్టెరైల్ కోసము ఇట్లా చాంబర్స్లో కూడా ఫార్మాలిన్ ట్యాబ్లెట్స్ వేసి ఇన్స్ట్రుమెంట్స్ పెట్టుకుంటూ ఉంటాము.
అచ్చా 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 ఆహా.
ఇది
అయితే అమ్మ మరి దీంట్లో మన డెలివరీస్ ఎక్కడ చేస్తారు?
డెలివరీస్ దీంట్లో చేస్తాము, ఎమర్జెన్సీలో చేస్తాము.
ఎమర్జెన్సీ కూడా ఉందా మనకు? ఓకే, చూద్దాం.
ఎమర్జెన్సీ కూడా ఉంది. ఇందులో ఏంటంటే మెయిన్గా ఆప్థాల్మిక్ కేసెస్ ఎక్కువ వాడుతుంటాం కాబట్టి దీనిలో డెలివరీస్ తక్కువ చేసి ఎమర్జెన్సీలో ఎక్కువ చేస్తూ ఉంటాం.
అచ్చా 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 అచ్చా.
రండి ఎమర్జెన్సీకి వెళ్దాం.
ఓకే.
ఇవన్నీ మా సూచర్ మెటీరియల్, మా గ్లవ్, ఇవన్నీ మేము వేసుకునేటి కేసెస్కి వాడేటి.
అచ్చా. ఇప్పుడు ఇదేంటమ్మా, ఆక్సిజన్?
అదంతా డ్రగ్స్ది. ఇది బాయిల్స్ ఆపరేటర్స్. ఇది ఓల్డ్ స్టైల్ది, కానీ ఇంకా మన సింగరేణిలో వాడుతూ ఉన్నాం దీన్ని.
దేనికమ్మా ఇది?
మత్తు ఇవ్వడానికి.
అచ్చా
వీటిలలో ఈథరు, దీనిలో హాలోథిన్ అని, ఐసోఫ్లోరిన్ అవి మత్తు ఏజెంట్స్ అవి దాంట్లో వేసి ఇస్తూ ఉంటారు పేషెంట్కి త్వరగా మెలకువ రాకుండా ఉండడానికి. అక్కడ డెలివరీ అయినాక బేబీని తీసుకొచ్చి ఇక్కడ మేము రీసస్టేషన్ చేస్తూ ఉంటాం. ఇవన్నీ బేబీ
ఇదేదో మన ఇంక్యుబేటర్ లాంటిది అంటే ఉందా మన
కింద ఉంది, కింద ఉంది. ఇవి ఆక్సిజన్ బేబీ కోసం పెట్టేటివి. దానికి బేబీకి కావాల్సినవి అన్నీ దీంట్లో ఉంటాయి మా దగ్గర. అంబు బ్యాగు, చిన్న మౌత్స్, చిన్న లారింజోస్కోపు, ఇవన్నీ బేబీకి సంబంధించినవి. ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీ ఓటీకి వెళ్దాం. ఇది మేము ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఆటోక్లేవ్ చేసుకుంటాం కదా స్టెరైల్ చేయడానికి.
నేను అప్పటి నుంచి అదే అడుగుదాం అనుకుంటున్నా, స్టెరిలైజ్ చేయడానికి
ఇది మా థియేటర్లో హై స్పీడ్ స్టెరిలైజేషన్ది మిషన్. ఏమన్నా మాకు ఎమర్జెన్సీలో కావాలి అంటే వెంటనే దీంట్లో పెట్టేసుకొని ఆటోక్లేవ్ చేసుకొని ఆ వెంటనే ఇన్స్ట్రుమెంట్స్ తీసుకెళ్ళి వెళ్ళిపోయి మళ్ళీ వాడుతుంటాం. ఇది ఓల్డ్ది సియామ్ మిషన్, ఇంతకు ముందుది.
దేనికమ్మా ఇది?
మనం ఎక్స్రే తీస్తూ ఉంటాం కదా, అయితే అది ఎక్స్రే తీయడము ఓల్డ్ పద్ధతి అన్నట్టు, అది అక్కడే ఉండిపోతుంది, ఫిలిం తీసుకొని రావాలి. ఇప్పుడు మేము ఆపరేషన్ చేసేటప్పుడు మాకు వెంట వెంటనే ఎక్స్రే అవసరం ఉంటుంది, ఆ టైంలో ఇవి వాడతాం అన్నట్టు.
అంటే ఇది ఇమీడియట్గా చూస్తుందా డిస్ప్లేలో?
వెంటనే మానిటర్స్ ఉంటాయి దాంట్లో, లోపల మీకు మంచిగా ఉండే వ్యూ. అది కొత్తది, ఇది ఓల్డ్ మోడల్.
అచ్చా, ఓకే ఓకే అమ్మా.
రండి ఎమర్జెన్సీకి వెళ్దాం. ఇవి రెండు సర్జన్స్ రూమ్స్. దాంట్లో లేడీ డాక్టర్స్ ఉంటారు, దీంట్లో మేల్ డాక్టర్స్ అంతా డ్రెస్ చేంజ్ చేసుకుంటా ఉంటారు. ఇది ఎమర్జెన్సీ ఓటీ.
వావ్.
సేమ్ మెథడ్లో దీంట్లో కూడా బాయిల్స్ ఆపరేటర్స్ ఉంటుంది, ఆక్సిజన్ సిలిండర్స్, మా డ్రగ్స్ సెట్స్.
అంటే ఇక్కడ ఏ సర్జరీ చేస్తారమ్మా?
ఇవి ఎమర్జెన్సీలో వచ్చే అన్ని ఇన్ఫెక్షన్ కేసెస్ కానీ, అపెండిసైటిస్ ఉంటుంది కదా, అది ఎమర్జెన్సీలో తీసుకొస్తాము, అది ఇక్కడే చేస్తాము. ఏమైనా ఫ్రాక్చర్స్ అవుతాయి, రోడ్ యాక్సిడెంట్స్ అవుతాయి, తర్వాత మైన్ యాక్సిడెంట్లు అవుతాయి. మేము ఎమర్జెన్సీలో ట్రీట్మెంట్, ఎమర్జెన్సీలో ఇంజెక్షన్స్, ఆపరేషన్స్ చేయాలంటే ఇక్కడ చేస్తాం అన్న.
అచ్చా.
ఎన్ని ఎమర్జెన్సీ ఇక్కడ చేస్తాం మేము.
అంటే డెలివరీస్ కూడా దాదాపు ఇక్కడే చేస్తారా?
థియేటర్కి ఇక్కడే చేస్తూ ఉంటాం.
సో వండర్ఫుల్ ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇక్కడ 3 థియేటర్లు ఉన్నాయి మనకు, 3 థియేటర్లు ఉన్నాయి. మరి 3 థియేటర్లను చూసినాము. చాలా పురాతనమైన వాటిగానే కనబడుతూ చాలా అత్యాధునికమైన ఎక్విప్మెంట్స్ కూడా మనకు ఇక్కడ వాడుతున్నట్టు తెలిసింది. ఏదైనప్పటికీ సింగరేణి తన కార్మికుల పట్ల, కార్మికుల కుటుంబాల పట్ల చూపెడుతున్న శ్రద్ధ, అంటే ఆరోగ్యం పట్ల, వైద్యం పట్ల, దీన్ని మచ్చు తునుకగా మనం చెప్పుకోవచ్చు. Hats off to Singareni అమ్మ. Thank you, thank you very much.
Thank you. Thank you.
Please like, share and subscribe.